Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా వాక్కు ఇదే, నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును. రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లు అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఈ రోజుల్లో ప్రతి ఒక్క మనిషిని ఏలుతుంది నిరాశ. మనం అనుకున్నది జరగకపోతే నిరాశ, మనకి నచ్చిన వాళ్ళు మనతో మాట్లాడకపోతే నిరాశ. ప్రతి అడుగులోనూ మనం అనుకున్నట్టే జరగాలి అనుకుంటాం, కానీ అవి జరగవు. ఎందుకంటే మనకి మంచిది అనిపించింది దేవుని దృష్టిలో మంచిది కాకపోవచ్చు. అందుకే నిరాశ అధికంగా ఉంటుంది ఈ రోజుల్లో. పైకి నవ్వుతూ కనిపిస్తున్న హృదయంలో కూడా అత్యంత నిరాశ కలిగి ఉంటున్నారు. నా భవిష్యత్తు ఏంటి, నా కుటుంబ పరిస్థితి ఏంటి, నా బిడ్డల పరిస్థితి ఏంటి, నా రోగం ఎప్పుడు బాగుపడుతుంది, నేను ఎప్పుడు మంచి స్థితిలో ఉండగలను, ఇలా అనేకమైన ఆలోచనలతో అనేకమైన సమస్యలతో కృంగిపోతూ దిగులు పడుతూ జీవిస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలో ఒక వ్యక్తికి ఇలాంటి నిరాశ ఎదురైంది. యోసేపును గుంటలో పడేశారు అన్నలు. ఒక్క రోజులోనే తన జీవితం అంతా కూడా ఊహించని స్థితిలోకి మారిపోయింది. నాన్న గారాబంతో అన్నల మధ్య అల్లరి చేస్తూ తిరుగుతున్న ఆ చిన్నవాడిని పరాయి దేశానికి, భాష తెలియని ప్రాంతానికి ప్రజలకి అమ్మేశారు. ఆకలంటే ఏంటో తెలియదు, దెబ్బంటే ఏంటో కూడా తెలియకుండా పెరిగాడు. కానీ ఒక్క రోజులోనే తన పరిస్థితి అంతా మారిపోయింది. అయినా యోసేపు మాత్రం గుండెను ధైర్యపరుచుకుని జీవించాడు. సొంత వాళ్లే తనని ఒంటరిని చేశారు అనే నిరాశ ఉండాలి. కానీ నన్ను ప్రేమిస్తున్నారు అనుకున్న వాళ్ళందరూ కూడా నన్ను వదిలేసిన దేవుడు నాకు తోడై ఉన్నారు, నన్ను చూస్తున్నాడు అన్న విశ్వాసంతోనే జీవించారు యోసేపు గారు. ఒకవేళ అలా జరిగి ఉండకపోతే, సొంతవారు యోసేపుని ఒంటరిగా విడిచిపెట్టకపోతే బానిసగా వెళ్ళిన వ్యక్తి దేశానికి అధికారై ఉండేవాడు కాదేమో. అలాగే తల్లి దగ్గర చక్కగా పెరుగుతున్న యాకోబు తన తల్లి సలహా మేరకు మోసగాడిగా మిగిలిపోయాడు. అన్నని మోసం చేసి జ్యేష్ఠత్వపు ఆశీర్వాదాలను పొందుకున్నాడు. ఫలితంగా ఏశావు తనని చంపాలని చూడగా తన మామ దగ్గరికి ఒంటరిగా పారిపోయాడు. అప్పటి వరకు ఎన్నడూ కూడా తన స్థితి అలా మారిపోతుంది అన్న ఆలోచన కూడా ఆయనకు లేదు. కానీ దేవుని తోడు, తన ఒంటరితనంలో దేవుని యందు భయం కలిగి జీవించడం ద్వారా దేవుడు యాకోబు స్థితిని మార్చేసి ఒక్క వ్యక్తిని ఒక జనాంగంగా చేశారు.
దేవుని కోసమే జీవించాలి అని తీర్మానించుకున్న ఒక ముగ్గురు వ్యక్తులు ఫలితంగా కళ్ల ముందే వేడి పెరుగుతున్న అగ్నిగుండంలో పడద్రోయబడ్డారు. తమ దేవుడు అగ్ని నుండి రక్షించగలరు అనే విశ్వాసంతో అడుగులు ముందుకు వేశారు. ఫలితంగా అగ్ని వాసన కూడా అంటకుండా దేవుని చేత కాపాడబడ్డారు. ఇలా అనేక మంది నిరాశలో జీవించిన వారే, జీవితంపై విరక్తి చెందిన వారే, ఒంటరితనం అనుభవించిన వారే, రాత్రుళ్ళు ఏడ్చిన వాళ్లే. కానీ దేవుడు వారిని మర్చిపోలేదండి. వారి కన్నీటిని చూడకుండా ఉండలేదు. అందుకే వారందరి స్థితిని మార్చేశారు. ఈరోజు మన ముందు ఒక మాదిరిని ఉంచిపోయారు. ఈరోజు నీ స్థితి కూడా ఇలానే నిరాశలో ఉందేమో. ఆశ కోల్పోయి ఉండొచ్చు. వెళ్తున్న మార్గం ఏంటో, జీవితం ఏంటో తెలియకపోవచ్చు. అయితే నిన్ను నన్ను సృజించిన దేవునికి సమస్తము సాధ్యమే. అందుకే దేవుడు చెప్తున్నారు, నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును. రాబోవు కాలములో అవి నిరీక్షణ కలుగునట్లుగా సమాధానకరమైనవే గాని మీకు హానికరమైనవి కావు అని. నీ పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక నెరవేరుస్తున్న సమయంలో ఇలాంటి కొన్ని నిరాశలు, కొన్ని శోధనలు, కొన్ని కష్టాలు, కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉండొచ్చు. ఆ మాత్రం దానికి జీవితం అయిపోయినట్టు కాదు. అప్పుడు మనం ఏం చేయాలంటే మన జీవితాన్ని దేవునికి సంపూర్ణంగా అప్పచెప్పేయాలి. మన హృదయాన్ని ఆయన సంపూర్ణంగా సమర్పించేయాలి. అలా అప్పచెప్పి విశ్వాసముతో నిరీక్షణతో గనక కనిపెడితే తప్పకుండా రాబోవు దినాలలో అవన్నీ కూడా మనకి నిరీక్షణ కలుగునట్లుగా మనల్ని సమాధానపరుస్తాయి. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మమ్మల్ని మా కుటుంబాలను జ్ఞాపకం చేసుకుని మీరిచ్చిన ఈ మరొక నూతన దినానికే వందనాలు. మీరు మా పట్ల కలిగి ఉన్న ఆలోచనలు, మీ ప్రణాళికలు చాలా గొప్పవి. అవును దేవా, అవి మా ఊహకు కూడా అందనివి. ఎందుకంటే మేము కొద్దిగానే ఆలోచిస్తాం, కానీ మీరు అనంత జ్ఞాని కాబట్టి మీ ఆలోచన ఎప్పుడూ కూడా గొప్పదే. దేవా, మీరు ఏది ఉద్దేశించినా అవి మాకు సమాధానకరమైనదై ఉంటుంది. కనుక మీ ఉద్దేశాన్ని గ్రహించగలిగిన ఆత్మీయ నేత్రాలు నాకు, మాకు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించండి. ప్రతి కుటుంబాన్ని తండ్రి పేరు పేరును మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ కుటుంబంలో ఈరోజు నిరాశ, ఏ వ్యక్తి ఈరోజు నిరాశలో, ఇబ్బందిలో, ఇరుకులో, తండ్రి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఎన్ని రాత్రులు కన్నీటితో గడుపుతూ దేవా నా పరిస్థితి ఎప్పుడు మారుతుందని ఎదురు చూస్తున్న బిడ్డలున్నారు. పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి.
దేవా, వారి వైపు నీ చేతులు చాపి వారి మీద నీ హస్తముంచి వారి హృదయంలో సంతోషం, సమాధానాన్ని కృమ్మరించమని వేడుకుంటున్నాం తండ్రి. మంచి ఆలోచనలతో, మంచి కార్యాలతో బిడ్డల్ని మీరు తృప్తిపరచమని వేడుకుంటున్నాం తండ్రి. మీకే స్తుతులు, స్తోత్రాలు. ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రతి కుటుంబంలో ఉన్న ఓటు లోటును మీరు సరిచేసి నిలబెట్టండి. బలహీనంగా ఉన్న వారిని ముట్టి బాగు చేయండి తండ్రి. ఎవరెవరైతే తండ్రి ఈరోజు ప్రయాణాల్లో వాహనాల మీద వెళ్తూ వస్తూ తండ్రి కుటుంబాల నుంచి తండ్రి బయటకు వెళ్ళి వారి వారి పనులు కార్యక్రమాలు చేయాలని ఆశిస్తున్నారు, బిడ్డలందరికీ మీరు తోడుగా ఉండి కాపుదల దయచేసి తిరిగి మళ్ళా మేము గమ్యస్థానాలకు చేరేంత వరకు మీ కృపా సమాధానాలు మా అందరి వెంట వచ్చినట్లుగా సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.